అలా అక్క, ఇది ఇయ్యమంటుంది.
ఏంద్రా?
తీసుకో, చూడు, ఇంకోటి తీసేస్తాను.
ఇది
అవి సేల్ అయిపోయినాయి.
సరే, అలా లేవా? ఏది? కింద రెడ్, అది పింకు, బ్లాక్.
సేల్ అయిపోయింది.
అందులో వేరే లేవా?
అవే ఇంకా
చూపించమంటే చూపిస్తా.
ఏంద్రా?
మోడల్ చూపించండి, నీకు ఏం నచ్చిందో.
అది కూడా మంచిగా ఉంది, ఎల్లో పైన అది అదా
హాయ్ హాయ్, వచ్చేసారా? ఇంతకుముందు చిన్న వర్క్ ఉండి లైవ్ అయితే ఏం చేయడం అయింది. సడన్గా చాలా కలెక్షన్ ఉంది, సో మధ్యలోనే ఆపేయడం జరిగింది. లైవ్ అయితే క్లియర్గా ఉందో ఒకసారి చూడండి.
ఓకే.
నోటిఫికేషన్ వచ్చిందా?
చూస్తున్నా పైకి చూస్తున్నా.
హాయ్ అక్క, హాయ్ శిరీష, హాయ్ హాయ్ రా, నాగరాణి హాయ్ రా, హలో హాయ్ అక్క, హాయ్ హాయ్ రీనా హాయ్ అమ్మ.
అసలు ఏం చీర పైన రెడ్ కలర్ కలర్ చీర
వచ్చేసాయండి ఫాస్ట్గా. హాయ్ అండి, welcome welcome అండి. Okay, thank you so much, welcome చెప్పేనా.
కట్టుకున్నా ఇప్పుడు పైన అలా అయిపోతుంది.
సడన్గా వెళ్ళారు, ఇంతకుముందు కొంచెం పర్సనల్ వర్క్ ఉండేరా, సో దానికోసం వెళ్ళాను. కంప్లీట్గా లైవ్ అయితే చూపించేస్తాను, ఏమేమి కలెక్షన్ వచ్చిందో క్లియర్గా షేర్ చేస్తాను.
బ్లౌజ్ ఇట్లా ఉంటుంది. కట్టుకున్న బ్లౌజ్
చాలా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. K R collections.
Phone అక్క.
Hi hi.
అక్క,
Clarity లేదు అక్క, క్లారిటీ మిస్ అయిపోయిందా?
ఎంతరా అది?
అవునా?
సెవెన్
అది కూడా అది చీరనా?
లాక్ ఎక్కువ.
కొంచెం వెయిట్ చేద్దాము.
అంటే చీర.
ఇవి చీరలు, ఇది బ్లౌజ్.
బ్లర్ ఉంది అక్క, బ్లర్ కలెక్షన్ హెవీగా ఉన్నప్పుడే అన్ని డిస్టర్బెన్సెస్ వస్తాయి, నిజంగా చెప్తున్నాను. అసలు వీడియో క్లారిటీగా లేదు, కొంచెం సేపు వెయిట్ చేద్దాం. ఇలానే ఉంటే ఇంకా షార్ట్ వీడియోలలో ప్రతి ఒక్క కలెక్షన్ అయితే చేపిస్తాను.
ఏదైనా ఒకటి.
చాలా happy Santoor. Hi hi. Blur వస్తుంది అక్క. అవును అవును అక్క, కొంచెం సేపు వెయిట్ చేద్దాము.
బ్లౌజ్ ఒకటే కలర్.
కంటిన్యూస్గా లైవ్ అలానే బ్లర్ వస్తే మాత్రం కలెక్షన్ ఇంకా ఆపేస్తాను, షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడే ఒక షార్ట్ వీడియో పెట్టి తీసుకొచ్చాను, ఎందుకంటే దానికోసమే నేను స్పెషల్గా లైవ్ చేసింది. దానికోసమే నేను స్పెషల్గా లైవ్ చేసిందంటే, సో అందుకోసమే ఇలాగ కొంచెం మిస్ అయింది కాబట్టి సిగ్నల్ ఇష్యూ అనుకుంటా నాకు తెలిసి.
బాగా
ఓకేనా? తిన్నారా అక్క? తిన్నాను తిన్నాను. మీరు తిన్నారా? ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ అలా వెయిట్ చేసి కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తాను.
ఆ పెట్టలేమో
ఓకేనా?
బాక్స్
అందు ఒక super videos. Thank you thank you అమ్మ. హాయ్ అక్క, తిన్నారా? తిన్నాను. క్లారిటీ క్లియర్గా లేదు, బ్లర్ వస్తుంది. వెళ్ళారమ్మా. అంటే సిగ్నల్ ఇష్యూ అనుకుంటా నాకు తెలిసి.
అవన్నీ జాకెట్ పీసులు అన్ని స్ట్రైట్
కొంచెం సేపు అయితే సెట్ అయిపోతుంది,
ఇగో అక్క, అక్క
అన్ని చీరలు.
కొంచెం సేపు అయితే సెట్ అవుతుంది.
పిల్లని తీసుకో. ఈయన నిన్నే ఉంచు, ఉంటాడా?
ఆ,
ఉండని, ఎమ్మట తీసుకో.
లంచ్ అయిందా?
పైన
సరే,
అయిందమ్మా, లంచ్ అయ్యి ఇంకా స్టార్ట్ చేసేసాను.
ఉండని అక్క, ఎమ్మటే వస్తా.
ఓకేనా?
దా, ఇగో వస్తుండు.
హాయ్ అండి, హాయ్ సిస్టర్, హాయ్ హాయ్.
ఉండు ఉండు.
అందుకే కలెక్షన్ అయితే చూపించట్లేను. హాయ్ అండి, హాయ్ హాయ్.
ఉండను, మళ్ళీ వస్తా.
కాటన్.
కూర్చో, కూర్చో,
కృష్ణ హాయ్, హలో అక్క, హాయ్ అమ్మ, Hi sister, hi hi.
ఇది ఉంచు, మళ్ళీ వస్తా. ఇది ఉంచు.
వచ్చేసేయండి వచ్చేసేయండి, సడన్గా కట్ చేశాను కదా. అవునమ్మా, లైక్ చేయండి ఫ్రెండ్స్, చెయ్యండి ఫ్రెండ్స్ లైక్. అక్క మా చెల్లి మెసేజ్ చేసింది, రిప్లై ఇవ్వు అక్క, వైజాగ్ నుంచి మెసేజ్ చేస్తే అక్క.
మళ్ళీ వస్తా అక్క, ఏమంటే చూడు.
ఒక్కసారి చెల్లిని చెప్పురా, స్వీటీ యుఎస్ నుంచి చేస్తున్నాను వాళ్ళ చెల్లిని అని చెప్తే నాకు తన అమ్మాయి ఉంటుంది కదా, తను రిప్లై ఇస్తుంది.
ఉంటాయా అరే బ్లౌజ్
సో నా దగ్గర ఉండదు కాబట్టి క్లియర్గా చెప్పేసే, ఎందుకంటే చాలా మెసేజెస్ వస్తుంటాయి కదా, అన్నోన్ మెసేజెస్ తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి.
చూద్దాము. అంటే చూద్దాం కలర్స్ ఫోన్ పోతే మళ్ళీ ఆన్లైన్ తీసుకోలేరు మాకు.
ఓకేనా?
ఆన్ చేయకలర్ అంటే బాగుంటుంది.
హాయ్ అక్క, హాయ్ హాయ్ హాయ్, అందరికీ హాయ్ అండి. కొంచెం వీడియో క్లియర్ అవ్వగానే కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఓకే, హాయ్ అక్క Manasa, hi hi sister, like number twenty, hi అండి. పంపిస్తారా అక్క? పంపించేస్తాను. క్లియర్ ఇంకా క్లియర్గా ఉంటే ఒక్కసారి చెప్పండి, క్లియర్గా వస్తుంది అంటే నేను కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తాను ఇంకా. ఓకేనా?
ఉంటుందా?
కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. లైవ్ వస్తుందా? ఓకే, శారీ సూపర్ ఉంది, thank you so much. ఇందులో ఏమైనా కలర్స్ ఉన్నాయంటే బ్లాక్ మాత్రం లేదు.
కలర్లు
సో మనం షూట్లో తీసాం కదా, ఆ బ్లాక్ మాత్రం కంప్లీట్గా సేల్ అయిపోయింది.
అవి చూస్తే నేను తీసుకుంటా. ఇది కలిపేస్తారా?
ఓకేనా? క్లియర్గా అదే చూస్తున్నాను. కొంచెం లావెండర్ శారీ ఉందా అక్క? మనస ఏ లావెండర్ ఒక్కసారి వాట్సాప్లో పెట్టు. అండ్ ఇప్పుడు నేను షార్ట్ వీడియో అనేది క్లియర్గా తీసి పెట్టేశాను.
ఆ బాబు ఉందా?
బ్లర్ వస్తుంది
డోర్ తీసి ఉందా? పోగా
లేదు అక్క, ఇంకా
లేదా? అయ్యో పోయిందా మరి? ఏమైంది ఈరోజు?
ఇంకా కొంచెం సేపు క్లియర్గా చూసి వెళ్దాం.
మనం ఎటు
ఇంకా క్లియర్గా రావట్లేదు అక్క లైవ్. అవునా స్వీటీ, ఒకసారి చెల్లెకి చెప్పురా. స్వీటీ అక్క వాళ్ళ చెల్లిని అని చెప్తే వాయిస్లో మెసేజ్లో చెప్తాను. మగ్గం వర్క్ బ్లౌజెస్ లేవండి, మగ్గం వర్క్ లేవు, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి. క్లియర్గా లేదా? వచ్చేస్తుంది వచ్చేస్తుంది, కొంచెం వెయిట్ చేస్తాం. వెయిట్ చేసిన శారీస్ క్లియర్గా లేదు, శారీస్ని క్లియర్ లేదు, మీరు వెయిట్ చేసిన శారీనే.
అక్క అయ్యో ఎటు పోయిండురా?
ఓకే,
అక్క తీసుకోపోయిందా? ఏమి ఏం చెప్పలేదేంది పిల్ల?
ఏది బాబు ఏడి? ఇంట్లోకినే పోయిండేమో చూడండి మేడం, మన ఇంట్లోకినే పోయిండేమో చూడుకో.
అరే లోపలికి పోయిండారా?
చీరలు చూడరు, చీరల కోసం వచ్చే పిల్లల్ని చూడరు. వెళ్ళురా భాగ్య, లోపలికి వెళ్ళు.
ఆమె వెళ్ళిపోయిందా?
ఈమెంది మన మేడ తిప్పింది, మనం ఏడవస్తే లేడక్క.
పిల్లల్ని చూసుకోర్రా బాబు, ఏందిరా నాయన వీళ్ళు. డోర్ పెట్టకు, తీ లోపలికి గిన్నె వేయండి, బెడ్రూమ్లో గిన్నె పోయి చూసుకో.
బెడ్రూమ్లో చీకటి ఉందక్క.
అంతా చీకటే ఉందా? లైట్ వేసుకో ఇక పట్టు, నేను సెల్ ఇస్తా పట్టు.
అయినా ఏం లోపలికి వెళ్ళలేదు, నేను బయటే ఉన్నాడు.
కాదు పిల్లోల్ని చూసుకోరా నాయన, ఏం పిచ్చిరా ఆయన.
పిచ్చి.
మొన్న కామొచ్చి అట్నే వదిలేసిపోయింది. టెన్ మినిట్స్ అనండి ఫ్రెండ్స్, శారీ బాగా ఉన్నాయి, తప్పకుండా చూడండి. పిల్లలతో షాపింగ్ వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆఫ్లైన్ వచ్చింది, ఆ పిల్లోడు బయటికి వెళ్ళిండు, వీళ్ళు చీరలు చూసుకుంటూ ఉన్నారు. సూపర్ కలెక్షన్ అక్క.
లేడక్క బయట.
ఒక్కసారి బాత్రూమ్ సైడ్ చూసిరా అటు
అమ్మాయి వెళ్ళింది కదా, అమ్మాయి ఏమంటే వెళ్ళిపోయి ఉంటాడు నాకు తెలిసి.
దొరికిందా? ఇప్పుడు కూడా లైవ్ అలానే అయిపోతుందండి. ఎవరో చిన్నపిల్లాడు ఇక్కడికి వచ్చారు, వాళ్ళ అమ్మ వెళ్ళిపోయింది కంప్లీట్గా. అబ్బాయి ఇప్పుడే బయటికి వెళ్ళాడు, ఆమె చీరలు చూసుకుంటూ కూర్చుంది. ఉన్నాడా? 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 లేడు. ఉన్నాడా భాగ్య? కార్కాయ చూడు, కార్ కింద గిన, కార్ కింద గిన చూడు.
లేడక్క.
లేడా? వాళ్ళ అమ్మతో వెళ్ళిండా? ఒకసారి ఫోన్ చేయమని వాళ్ళ అమ్మకి.
ఏదో నెంబర్ లేదు అంటున్నారు.
నెంబర్ లేదా?
నెంబర్ లేదా అంటే
చిన్న బాబేరా, వన్ ఇయర్ టూ ఇయర్ బాబు. బాబుని చూసుకుంటూ శారీస్ చూస్తున్నారు, బాబు బయటికి వెళ్ళిపోయాడు.
అంటున్నారు మమ్మీ. అయ్యో దూరం అమ్మాయి పోయింది, నేను ఎమ్మటే చూస్తూనే ఉన్నా, కరెక్ట్ ఒక చీర చూసినప్పుడు
హాయ్ రా కళ్యాణి. ఆమెకు ఫోన్ చేయమని చెప్పి, ఆమె తీసుకుపోయిందేమో. నెంబర్ లేదటనా?
తీసుకుపోయిండు అంటున్నారు, నెంబర్ లేదంట.
మరి వీళ్ళని ఒకసారి కన్ఫర్మ్ చేసుకోమని, ఎందుకైనా మంచిది. ఆమె తీసుకుపోయిందా తీసుకుపోలేదా?
తీసుకెళ్ళిందంట. ఆమె చెప్పలే చూసుకోవాలి.
తీసుకెళ్ళిందా? తీసుకెళ్ళిందా?
తీసుకెళ్ళిందంట.
ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి అక్క, ఏమైనా తీసుకెళ్ళిందా తీసుకెళ్ళలేదా?
తీసుకెళ్ళిందటనా?
ఒకసారి నెంబర్ ఉంటే కూడా చేయండి, ఎందుకైనా మంచిది, తెలుస్తుంది ఫస్ట్. ఎందుకంటే చిన్నపిల్ల,
వస్తుంది, ఆమె వస్తుంది, స్కూల్కి వెళ్ళింది.
ఒకరిని పంపించండి, ఎందుకంటే చిన్నపిల్లలతో పని కదా.
అదేలే
మీరు క్లియర్ చేసుకురంటే కొంచెం టెన్షన్ లేకుండా ఉంటుంది.
వస్తుందా?
బాబు ఉన్నాడేమో చూడండి ఫస్ట్.
అక్క, అడ్రస్ అంటే పెట్టనీకి రాదు అక్క. ఇట్లా మెసేజ్ చేస్తే సరిపోతుంది కదా? అట్లా కాదుగా అక్క.
కనీసం అసలు ఎంత ఉంటుందో ఏమో. ఏమో అక్క, ఆఫ్లైన్ కోసం వచ్చారు, ఇద్దరిని ఇక్కడ పెట్టి చిన్నపిల్లల్ని వదిలేసి. చిన్నోడు కదా, కొంచెం ఎంతైనా టెన్షన్ ఉంటుంది కదా చిన్న పిల్లలతో పని.
వాళ్ళమ్మ కడుపుతోటి
ఏమైంది?
దూరం
తీసుకెళ్ళిందా?
మరి తీసుకెళ్తున్నా చెప్పాలి కదా.
చూసిర్రా?
చెప్పలే.
మేము ఏందో చీరల కన్నా వస్తాం, ఆమె మాకు మధ్యలో కలిసింది.
ఇంకా మంచిగా ఉంటుంది చీరలకు పోయి పిల్లల్ని చూసుకోలేదు అని ఘోరంగా ఉంటుంది.
మరి
సెవెన్ డబల్
చూడు
అవునరా,
అక్క.
ఇట్లా కూడా బా ఇట్లా
ఈరోజు అంతా డిస్టర్బ్ డిస్టర్బ్ అవుతుంది. ఫస్ట్ లైవ్ అలా అయింది, సెకండ్ లైవ్ ఇలా అయింది. కొంచెం చిన్న పిల్లలు కదా, ఎందుకైనా టెన్షన్ అనిపిస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి అప్పచెప్పేటప్పుడైనా మళ్ళీ తీసుకెళ్ళేటప్పుడైనా. ఎవరిని అననికి రాదు, తర్వాత మొత్తుకున్నా ఎత్తుకున్నా రాదు కాబట్టి. వీడియో not clear అక్క, ఏమైంది అక్క? ఒక చిన్న బాబు రా, వాళ్ళ అమ్మాయి తీసుకెళ్ళింది, కాకపోతే ఇక్కడ ఉంచేసి వెళ్తా అని చెప్పింది.
దేంట్లో నాకు నచ్చదు అక్క.
ఆ బాబు వాళ్ళ అమ్మతో వెళ్ళిపోవడం వీళ్ళు చూడలేదు, వాళ్ళు టెన్షన్ పడ్డారు. వీడియో not clear అక్క, వీడియో రావట్లేదు కదా. అంతే, కొంచెం ఎంత అయినా టెన్షన్ ఉంటుంది కదా.
నాకైతే ఇది కలర్ ఇదే తీసుకో.
క్లియర్గా క్లియర్గా వస్తలేదు.
అంత నాకు నచ్చదు.
వస్తలేదు, ఎందుకో ఏమో అసలు. ఎంతమంది ఉన్నారు, లైక్ అయితే చేయండి. క్లియర్గా ఎందుకో రావట్లేదు, కాసేపు ముచ్చట్లైనా పెట్టేద్దాం, ఓకేనా? ఏంటో ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ చేశారు అంటే ఒక్క పీస్ చూడండి.
ఇప్పి చూస్తే ఏముంది? ఇప్పి అయితే చూపిస్తాం, లేదంటే ఆన్లైన్ వాళ్ళు మాకు మడతలు పెట్టి అది ఇది అంటారు.
ఎందుకంటే నేను పార్సల్స్ వేయాలి కదా, కంప్లీట్గా అన్నీ ఓపెన్ చేస్తే చూడలేదు.
అన్నీ ఏమో ఓపెన్ చేస్తలే మడత అయ్యింది.
క్లియర్గా వస్తలేదురా. అవునా?
ఇప్పటికే టూ టైమ్స్ లైవ్ స్టార్ట్ చేయడం.
ఇంకేం చేస్తుంది? చీర బాగుంటుంది కదా, ఇట్లా బాగుంది.
ఇంతకుముందుకు ఒకటి అలా అయింది, ఇప్పుడు ఒకటి ఇలా అయింది కదా! కట్ చేసి చేయాలి అంటే కొంచెం అలా
కలర్ అస్సలు నచ్చలేదు దాని కలర్.
ఇందులో ఆ కలర్
భయంగా అనిపిస్తుంది అన్నట్టు. ఇందులో రావట్లేదు కదా, ఇన్స్టాగ్రామ్లో ఏమైనా ట్రై చేద్దామా?
మస్తు భలే ఉంది అసలు. పెన్సిల్ అయిందన్న నాకైతే అది.
ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి సంతోష బరిగెల, ఓకేనా?
పిల్లలు పెట్టింది
Five double nine. Instagram I D వచ్చేసి సంతోష బరిగెల.
black
ఇన్స్టాగ్రామ్లో ట్రై చేద్దామా? ఇందులో ఎందుకో రావట్లేదు. ఒకవేళ డన్ అక్క ఇన్స్టాగ్రామ్లో ట్రై చేద్దామంటే ఇన్స్టాగ్రామ్లో ఓపెన్ చేసేద్దాం లైవ్ అయితే. కలెక్షన్ సూపర్ ఉందండి, వేరే రీజన్ ఏం లేదు.
ఇవి అర్థమవుతుందా?
కలెక్షన్ వైజ్గా ఎక్సలెంట్గా ఉన్నాయి.
అరే ఈ చీర అవి అవి పైన ఏంటి
ఎందుకంటే ఎంత రీజనబుల్ ప్రైజెసో అంత రీజనబుల్ ప్రైజెస్ అండి, చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి.
ఈ ఇక్కడ డబ్బాల డబ్బాల సైడ్ మడతది మొత్తం అక్క.
ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ ఇంత తక్కువ కాస్ట్లో అయితే అస్సలు లేవు, ఓకేనా?
అది చూపి అక్క.
పైన ఈ కింది కింది వైట్ కలర్ అవి ఒక్కటి చాలు, సరిపోతుంది.
ఓకే అమ్మా, ఓకే ఓకే. మీరు చెప్పండి, ఇన్స్టాగ్రామ్లో ట్రై చేద్దామంటే లైవ్ అనేది ఇన్స్టాగ్రామ్లో చేసేద్దాం, ఓకేనా?
బాగా వచ్చింది ఒక్కటి అది ప్యాకింగ్.
ఆఫ్లైన్ లేదనే చెప్పాను. కాకపోతే ఏమంటారు, అందరూ అలా ఉండరు కదా, సపోర్ట్ చేసేవాళ్ళు మనకి పిక్స్ అలా తీసుకొని వచ్చి ఇది శారీ ఇవ్వండి అక్క అంటే అలా తీసుకొని వెళ్ళిపోయారు. చాలా వరకు ఏం చేస్తున్నారంటే వచ్చి జస్ట్ చాలా వరకు ఏంటంటే వీడియో ఎలా చేస్తుంది, ఎలా ఉంటారు, ఎలా వీడియోస్ చేస్తారు, లైవ్ ఎలా చేస్తారు, అవి జస్ట్ చూడడం కోసమే వచ్చి మా టైం వేస్ట్ చేస్తున్నారు.
ఎంత?
కాబట్టి నేను అప్పుడు ఆఫ్లైన్ లేదని చెప్పేశాను. జస్ట్ అందుకోసమే ఫొటోస్ ఉన్నాయా లేవా అనేసి నేను క్లియర్గా అడుగుతాను రాగానే. పర్లేదక్క ఇక్కడ బాగానే ఉంది లైవ్.
ఇది మాకు ఒకటి
అస్సలు బ్లర్ వస్తుందిరా శారీ అనేది క్లియర్గా కనిపించట్లేదు. నేను ఒక శారీ చూపిస్తాను, ఎలా కనిపిస్తుందో ఒకసారి మీరు చెప్పండి, ఓకేనా?
నీకు నాకు ఒక సేమ్ ఉంటుంది. కట్టాక
ఇదిగో ఇలా చూడండి ఎలా ఉందో, బ్లర్ వస్తుందా శారీ అనేది క్లియర్గా కనిపిస్తుందా లేదా ఒకసారి చూడండి.
నేను కాకుంటే చూసిపోయి తెప్పేస్తున్నాను. బ్లౌజ్
ఆ సిస్టర్ మీకు సిస్టర్ ఉందా?
బ్లౌజ్
ఉందండి, no problem. Show me the sari. Saris కనిపించదు, అవునా?
ఇదే కొన్ని
కనిపించలేదు. ఓకే హాయ్ అక్క, I'm Lahari. Hi Lahari, hi hi అమ్మా.
అట్లా కలర్స్ అంటే ఏమున్నాయి?
మంచిగానే కనిపిస్తుంది, అర్థం అవుతుంది.
ఒకటే కలర్.
శారీ బాగా లేదు. కాస్ట్ సిక్స్ డబల్ నైన్ అండి.
చూసిన కొద్ది బట్టలు కనిపి
బ్లర్ వస్తుంది అక్క, బాగానే ఉంది అక్క. చాలా వరకు బ్లర్ వస్తుంది అంటున్నారా. సో శారీ క్లియర్గా ఉందా లేదా నాకు కొంచెం క్లియర్ చెప్తే బాగుంటుంది.
ఇది కలర్ బాగుంది, కలర్ బాగుంది కానీ అసలు కలర్ సూపర్ ఉంటుంది.
క్లియర్గా వస్తా లేదు రా సంతు, మొత్తం ఇలాగే కనిపిస్తుంది.
నాకు నచ్చలేదు అసలు.
కలర్ క్లారిటీ లేదు, కలర్ క్లారిటీ లేదా? లైవ్ ఈరోజు కంప్లీట్ డిఫరెంట్.
అమ్మ జాకెట్ ఇట్లా వచ్చింది
ఉన్నారు ఉన్నారండి, ఇంకా ఇద్దరు ఉన్నారు.
కలర్ చీర ఉందా?
మేము ఫోర్ మెంబర్స్ కంప్లీట్గా. వచ్చేస్తుంది, క్లారిటీ లేదక్క.
ఇది ఎంత అంతేనా? సేమ్ ఎంత?
అవునా లేదా అక్క? తిన్నావా? తిన్నానమ్మా సంతోష, హాయ్ హాయ్. మీరు క్లియర్గా ఉంది అంటే స్టార్ట్ చేద్దాం, లేదు అంటే ఇన్స్టాగ్రామ్లో స్టార్ట్ చేసేద్దాం. ఏమంటారు? ఇన్స్టా లైవ్ చేయండి. బ్లర్ వస్తుందా? ఓకే నో, మీరే చెప్పండి. మీరు చెప్పడం దాన్ని బట్టి నెక్స్ట్ కలెక్షన్ అనేది చూపిద్దాం, ఓకేనా?
మీరు శారీ అనేది కనిపిస్తుంది అక్క అని చెప్తే నేను కంప్లీట్గా చూపిస్తాను. లేదు అక్క అంటే మోత్కులో షాపు ఉంటుందిగా, మీ సిస్టరేనా?
అది మామూలుగా ఉందాం అనుకున్నా, కూలింగ్ ఉంటుంది.
అవునండి. లాంగ్ వీడియోస్ పెట్టండి అక్క. లాంగ్ వీడియోస్ పెట్టాను రా, అంటే షాపుదా
బాగాలేదా?
మంచిది.
సిగ్నల్ లేదు ఏమో చూసుకోరా, అందుకు అసలు అర్థం కావట్లేదు. నేను ఒకసారి వైఫై ఆఫ్ చేస్తాను.
ఇంకా ఉంటుంది అట్లా.
ఇప్పుడు ఎలా కనిపిస్తుంది?
సేమ్ ఉంటుంది అది.
క్లియరా? ఓకేనా?
డబల్ ఐ
నో నో నో, కంప్లీట్గా నోనా? ఏం చేద్దాం మీరే చెప్పండి.
కాటన్ పెట్టినవా?
ఇంకా బాయ్ చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో చేసేద్దామా? నాగలక్ష్మి చెర్రీ హాయ్ హాయ్ రా. Padma hi hi.
Two hundred
అరే
ఇది వచ్చేసింది మనకి.
ఈ శారీస్ లాంగ్ వీడియోనా వస్తే లైవ్?
ఉందా? ఇది
ఇది దాని పడింది.
అదొకటి అంతే.
అది ఇదే కదా.
నో అక్క, రావట్లేదా? మీరే చెప్పండి ఇంకా. అక్క ఇంకో ఛానల్లో పెట్టు అక్క లైవ్. ఇంకో ఛానల్లో శారీస్ చూపించానా మరి? ఓకేనా? ఇంకో ఛానల్లో శారీస్ చూపిస్తే ఓకే అంటే ఇంకా ఇప్పుడే పెట్టేస్తాను అందులో ఇంకో ఛానల్లో.
ఉన్నాయి కదా.
ఏమంటారు?
నువ్వే కదా.
హాయ్ అక్క, హాయ్ హాయ్ కళ్యాణి హాయ్.
నేను ఏదో ఒకటి బుక్ చేసిన, నీకు నచ్చింది.
ఓకే, ఇంకొక ఛానల్లో చూపిద్దామంటే ఓకే
కాటన్ ఇది
కాదు,
మామూలు
చేసేద్దామా ఇంకొక దాంట్లో లైవ్?
మెత్తది కింద బిస్కెట్ కలర్ ఉంది.
అది బాగుంది.
గిక్కడ గీ లైన్ కింద ఇంకా కింద అది అది అది
హాయ్ హాయ్ శ్రీదేవి హాయ్.
అది బాగుంది.
పెట్టు అక్క, అది అందులో పెట్టేద్దామా? ఇంకొక దాంట్లో సంతూరామ్ దాంట్లో పెట్టేద్దాం.
బాగాలేదా? మంచిగా ఉంది.
ఇంకా ఛానల్ ఉంది కదా, అందులో చూపించండి.
లోపల ఉందా?
అందులో చూపించాలా? అందులో చూపిస్తే వస్తాను అంటే ఇప్పుడే పెట్టేద్దాము.
మూడు తీసుకోవాలి.
Good evening, good evening.
బాగుంది. మంచిగా లేదా అది?
And ఈరోజు కొత్తగా స్టార్ట్ చేసేద్దాం, అందులో పెట్టండి.
ఇట్లా బాగుంది అంటే కొత్తదే కదా. కొత్తది. ఇవన్నీ కలుపుతాను కొంచెం.
డన్నా? ఓకే, ప్రతి ఒక్కరు డన్ అన్న.
ఏంటిరా?
వాట్సాప్లో మెసేజెస్ చూ ఇస్తుందండి, కొంచెం బిజీగా ఉంది అమ్మాయి, రిప్లైస్ అనేది ఇస్తారు.
అంటున్నా, అది వేరే వాళ్ళు తీసుకున్నారు కొన్ని ఆఫర్ పోతున్నాయి, కలుపుతాను.
ఇస్తారు ఇస్తారు.
అది తీసుకున్నారు మొత్తం పోతుంది.
మహారాష్ట్రలో ఉంటాం. ఓకే ఓకే ఆయమ్మ వచ్చేసాము.
బుక్ అయిపోయింది.
ఓకే, ఈరోజు వచ్చేసి చూపించేద్దాం. ఓకేనా? ఇంకొక ఛానల్లో చూపించేస్తాను. మీరు అందరు మరి కంపల్సరీగా అందులో. రేపటి నుంచి జాబ్కి వెళ్ళాలి అక్క, యూట్యూబ్ లింక్ చెల్లెకి పంపించాను.
ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ చీరలో కూడా అదే అవే
ఓకే. అవునా? ఒకసారి చెప్పమని చెప్పురా స్వీటీ.
వేరే మంచిగా తీసుకొచ్చారు వాళ్ళు.
ఒకసారి చెప్పమని చెప్తే నాకు కూడా గుర్తుంటుంది కదా!
వేరే అయ్యేవి
అలా. ఓకే. ఓకే అక్క. ఓకే.
ఫోటో ఎట్లుందంటే ఒకటి.
తీసుకుందా తీసుకొచ్చి
ఓకే. నేను అందులో అయితే ట్రై చేస్తాను.
ఎంత రాదు? ఇది వెయ్యి అరవై.
ఓకే. అందులో అయితే ట్రై చేస్తానండి ఇంకొక ఛానెల్‌లో.
మంచిగా ఉంది.